నియోజకవర్గంలో ఆమె పేరు తెలియని వారు లేరు. సామాజిక సేవలో రాజకీయాలకు అతీతంగా తన ప్రయాణం కొనసాగిస్తున్నారామె. వెంకటగిరి నియోజకవర్గం పరిధిలోని వివిధ ప్రాంతాల ప్రజలకు ఉచిత తాగునీటి వసతి కల్పించారు మౌనికారెడ్డి. వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయడంతో పాటు వాటి నిర్వహణ బాధ్యత కూడా ఆమె తీసుకున్నారు. మహిళలకు స్వయం ఉపాధి కల్పించేందుకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. యువతకు స్పోర్ట్స్ కిట్లు అందించారు. ఏ పండగ వచ్చినా వెలికలులో తన ఆఫీసు కేంద్రంగా పేదలకు బట్టలు పంచిపెట్టేవారు, అన్నదానం చేసేవారు. వెంకటగిరి పరిధిలో ఎన్నో ఆలయాల పునరుద్ధరణకు ఆమె సాయం చేశారు. మౌనికా చారిటబుల్ ఫౌండేషన్ MCF పేరుతో ఉచిత రేషన్, అమ్మ బేబీ కిట్, గుడి వెలుగులు, కంటి చూపు లాంటి కార్యక్రమాలు చేపట్టారు. ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న నవరత్నాల్లాగే వెంకటగిరిలో MCF పేరుతో సాగే స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా అంతే ఫేమస్. ఎన్నో పాఠశాలలకు ఆమె మౌలిక వసతులు సమకూర్చారు. వాటర్ ఫిల్టర్స్ అందజేశారు. పసిపిల్లల వైద్యం కోసం తన ఆఫీసుకు వచ్చే ఏ తల్లిదండ్రుల్ని ఆమె ఒట్టి చేతులతో పంపించలేదు. ఆర్థిక సాయం చేస్తూ వారికి ఆపదలో అండగా నిలిచారు. ఉన్నత విద్య చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లు కూడా అందించేవారు. ఉపాధి బాటలో వారికి అండగా ఉండేవారు మౌనికారెడ్డి. MCF పేరుతో చేపట్టే అనేక కార్యక్రమాలకు జిల్లా అధికారులు హాజరయ్యేవారు. మౌనికారెడ్డి సేవా నిరతిని కొనియాడేవారు. రాజకీయాలకు తావు లేకుండా ఆమె చేస్తున్న సేవకు తమ వంతు సహాయం చేస్తామని చాలామంది మాటిచ్చారు కూడా. అయితే మౌనికారెడ్డి మాత్రం ఎవరి ప్రమేయం లేకుండానే తన సేవా కార్యక్రమాలను కొనసాగించారు. ఈ విషయంలో ఆమెకు కుటుంబ మద్దతు, ప్రోత్సాహం కీలకం. ఏ రాజకీయ పార్టీకి ఆమె అనుకూలం కాదు, అలాగని వ్యతిరేకమూ కాదు. రాజకీయాలకు దూరంగా తన సొంత ఖర్చుతో సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఆమెకు అలవాటు. నిరుపేదల కళ్లలో ఆనందం చూడటం మౌనికారెడ్డికి అత్యంత ఇష్టం. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల ఫేవర్ మొదలైంది. వెంకటగిరి అసెంబ్లీ పోరు ఆసక్తికరంగా మారింది. వైసీపీ తరపున నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, టీడీపీ తరపున కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ ప్రధాన ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్నారు. ఇలాంటి టైంలో సామాజిక సేవకురాలుగా పేరున్న మౌనికారెడ్డి మద్దతు వారికి కీలకంగా మారింది. ఇప్పటి వరకు ఎలాంటి రాజకీయ నీడ లేకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్న మౌనికారెడ్డి రాజకీయాల్లోకి వస్తారా? వస్తే ఏ పార్టీకి మద్దతిస్తారు? ఏ అభ్యర్థి తరపున ప్రచారం చేస్తారు అనేది కీలకంగా మారింది. వెంకటగిరి పట్టణంతో పాటు కొన్ని మండలాల్లో మౌనికారెడ్డి ప్రభావం స్పష్టంగా కనబడుతోంది. ఆమె ద్వారా సహాయం పొందినవారు, ఆమె సేవా కార్యక్రమాల గురించి తెలిసిన వారు ఆమెకు మద్దతిచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఆమె ఏ పార్టీ వైపు వెళ్తే వారు కూడా ఆ పార్టీకి ఓటు వేసే అవకాశాన్ని కొట్టి పారేయలేం. మౌనికారెడ్డి ప్రభావితం చేయగలిగిన ఓట్లు అభ్యర్థుల గెలుపు ఓటములలో కీలకంగా మారే అవకాశం ఉంది. మరి సామాజిక సేవకురాలుగా పేరున్న మౌనికారెడ్డి నేరుగా రాజకీయ రంగ ప్రవేశం చేస్తారా, లేక తన కార్యక్రమాలపైనే దృష్టి సారిస్తారా అనేది తేలాల్సి.